మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలోని బస్టాప్ వద్ద ఉన్న పలువురు ప్రయాణికులు మీడియాతో మాట్లాడుతూ, ఆర్టీసీ బస్సులు సమయపాలన లేకుండా వస్తే బస్సు వెనక బస్సు, లేదంటే గంటల తరబడి లేటు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. తక్షణమే ఆర్టీసీ డిపో మేనేజర్లు ఆర్టీసీ బస్సులను సమయపాలన పాటిస్తూ బస్సులు నడపాలని శివంపేట బస్టాప్ వద్ద ఉన్న ప్రయాణికులు ఆయా ఆర్టీసీ సిబ్బందికి మీడియా ద్వారా తెలిపారు.
శివంపేట మండల ప్రతి గ్రామంలో పర్యటిస్తాం. ఎక్కడ కూడా అందరం కలుసుకొని కలిసికట్టుగా పనిచేసి బీసీ కులగణ అంగీకరణ కాగానే ప్రతి గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, ఎంపీపీలు మండలం కైవసం చేసుకొని మా బీసీ మండల కేంద్రంలో ఎంపీపీ జెండా, ఎంపీపీ కైవసం చేసుకొని జెండా ఎగరేయడానికి మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.